ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. ఈ రోజున హనుమాన్ మంత్ర తరంగంలో హనుమంతుడి యొక్క మంత్రము చేత నరదృష్టి, రుణరోగాది బాధలు, అలాగే శత్రుపీడలు, శత్రుబాధలు తొలగి సుఖము, ఐశ్వర్యం కలిగేటువంటి మంత్రం గురించి తెలుసుకుందాం. ఈ మంత్రము చాలా ప్రభావవంతమైంది. ఈ మంత్రాన్ని అనుష్ఠించే విధానం కూడా మీకు తెలియచేస్తాను. ముందుగా ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేయాలంటే ఒక రుద్రాక్షమాల, ఇదివరకు మీరు భైరవ సాధన కానీ, గణపతి మంత్రం కానీ, శివపంచాక్షరి మంత్రం చేసిందైనా పర్వాలేదు. ఆడవారైతే కనుక ముత్యాల మాలతో ఈ మంత్రాన్ని జపం చేయాలి. ఈ మంత్రాన్ని జపం చేయాలనుకునేవారు ఏ కార్యనిమిత్తమై ఈ మంత్రాన్ని జపం చేయాలనుకుంటున్నారో సంకల్పం చేసుకోవాలి. అలాగే నరదృష్టి నరపీడలు ఉన్నాయనుకోండి, నరదృష్టి నరకోశ నివారణ కలగాలని, లేదు శత్రు బాధలుంటే శత్రువుల వలన ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మా కుటుంబానికి అంతా రక్షణ కలగాలని, ఇది కాకుండా ఏదైనా విద్యా విషయాల్లో కానీ ఏ కార్యక్రమంలో అయినా సరే, లేదా ఆర్థిక ఉన్నతి కావాలి అని కోరుకున్నా, ఏదైనా కార్యాలు ఆగిపోయి జరగకుండా ఉంటే ఆ కార్యాల్లో విజయం కావాలని కోరుకున్నా కూడా ఈ మంత్రాన్ని అనుష్ఠించవచ్చు. అయితే ఈ మంత్రాన్ని ఇంట్లో కాకుండా హనుమాన్ దేవాలయంలో అనుష్ఠించాలి. అనుష్ఠించే విధానం ఎలాగ అంటే, ముందుగా ఈ స్వామివారిని యొక్క మంత్రానుష్ఠానం చేయాలనుకునేవారు ఉదయాన్నే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుని, మీకు దగ్గరలో దక్షిణముఖంగా ఉన్నటువంటి హనుమాన్ దేవాలయం ఉంటే సరే, అలా లేదనుకోండి ఎటువంటి హనుమంతుడి దేవాలయానికైనా వెళ్ళి స్వామివారికి యథోధికంగా పూజ చేయించి, లేదా మీరే మానసిక విధంగా పూజ చేసుకునే అవకాశం ఉంటే పూజ చేసి, హనుమాన్ ప్రభు తండ్రి, నా మనసులో ఈ ఫలానా ఈప్సితము ఉన్నది, దాన్ని నెరవేర్చు, లేదా నాకు రుణరోగ శత్రు బాధలు ఉన్నవి, అవి తీర్చి మమ్మల్ని ఉద్ధరించు అని చెప్పి స్వామిని ప్రార్థించి ముందుగా రామనామాన్ని కొంతసేపు జపం చేసిన తర్వాత నేను చెప్పబోయే మంత్రాన్ని చెబుతూ ఆ మాలలో ఒక్కొక్క మణి పూసను తిప్పుతూ 108 పూసలతో స్వామివారికి ప్రదక్షిణ చేయాలి. ఇలాగ మీకు యథోధికంగా ఎన్ని రోజులు శక్తి ఉంటే అన్ని రోజులు చేయొచ్చు. అయితే దీక్షగా మటుకు చేయాలనుకుంటే 48 రోజులు చేయాలి. అలా కాకుండా మీరు భక్తిగా ఒక్క ప్రదక్షిణ చేసినా రెండు ప్రదక్షిణలు చేసినా కూడా ఫలితంలో వచ్చిన వారు ఉన్నారు. కాబట్టి మీ భక్తిని బట్టే దీని యొక్క ఫలితం ఉంటుంది. మంత్రాన్ని చెప్తున్నాను. మర్కటేయ మహోత్సాహ సర్వశోక విదారయ శత్రూన్ సంహారయ మాం రక్ష శ్రియందాపయమే ప్రభు అని చెప్పి స్వామివారికి నమస్కారం చేస్తూ ఆ ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క పూస చప్పున తిప్పుతూ 108 ప్రదక్షిణాలు పూర్తి చేసుకోవాలి. ఒకవేళ మాల లేకుండా చింతపిక్కలు కానీ లేదా ఏ ఇతరంగా అయినా కానీ మీరు లెక్క పెట్టుకోగలిగితే లెక్క పెట్టుకోవచ్చు. ఈ మంత్రాన్ని అనుష్ఠించడం వలన రుణరోగాది శత్రుబాధలతో పాటుగా సర్వకార్యములు విజయం కలిగి ఆర్థిక ఉన్నతి కూడా కలుగుతుంది. ఒకవేళ ఈ మంత్రాన్ని హనుమాన్ దేవాలయం లేకుంటే మీ ఇంట్లో ఒక హనుమంతుల వారి పటాన్ని పెట్టి పూజ చేసి దాని చుట్టూ కూడా ప్రదక్షిణలు చేస్తూ కూడా ఈ సాధన చేసుకోవచ్చు. శుభం.